ఈనాడు సంస్థల అధినేత మరియు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రామోజీ ఫిలిం సిటీ యొక్క అధినేత రామోజీరావు గారు ఈరోజు ఉదయం నాలుగున్నర నిమిషాలకు కన్నుమూశారు. అతని యొక్క మరణ వార్త తెలుసుకున్నటువంటి ప్రేక్షకులు కానీ, సినీ ప్రముఖులు కానీ మరియు సినీ పరిశ్రమకు చెందినటువంటి ఎంతోమంది కార్మికులు కానీ మరియు ఉషాకిరణ్ మూవీస్ యొక్క సంస్థ యొక్క కార్మికులు కానీ మరియు ఎంతోమంది ఎంతో దిగ్భ్రాంతికి లోనయ్యారు. అతని యొక్క మరణ వార్త తెలియగానే ఎంతోమంది ప్రముఖులు, చలనచిత్ర ప్రముఖులు జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, అల్లు అరవింద్ మరియు తమిళనాడు పరిశ్రమకు చెందినటువంటి రజనీకాంత్, కమల్ హాసన్, తర్వాత అమితాబ్ బచ్చన్ ఎంతోమంది అతని యొక్క మరణ వార్త తెలియగానే ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యి బాధకు లోనయ్యారు. వారు వారి యొక్క ప్రగాఢ సంపా సంతాపాన్ని తెలియజేస్తూ ట్విట్టర్స్లో కానీ ఫేస్బుక్లో కానీ వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇది చలనచిత్ర పరిశ్రమకు, భారతదేశ చలనచిత్ర పరిశ్రమకే ఎంతో తీరని లోటు రామోజీరావు గారి యొక్క మరణం అని వాళ్ళు ఎంతో శోక సంద్రంలో మునిగిపోతూ వాళ్ళ యొక్క కన్నీరు మున్న మున్నీరయ్యి తెలిపారు. మరియు చలనచిత్రము దాదాపు రామోజీ ఫిలిం సిటీ గారు అతని యొక్క చివరి కోరిక వంద చలనచిత్రాలు చేసి చనిపోవాలనేటువంటిది అతని యొక్క చివరి కోరిక వాళ్ళ యొక్క సన్నిహితులతో చెప్పుకునేవారని మనకు తెలిసినటువంటి విషయము. కానీ తొంభై చిత్రాలతోనే అతని యొక్క మజిలీ ముగిసింది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమయంలో చలనచిత్రము అంటే షూటింగ్స్ యొక్క స్పాట్స్ అంటే ఏవైనా సెట్టింగ్లు వేయాలి అంటే రామోజీ ఫిలిం సిటీ గుర్తుకొస్తుంది. యావత్ ప్రపంచం కూడా మన యొక్క హైదరాబాద్ వైపు చూసేలాగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, చలనచిత్ర లెజెండ్గా మనము అతన్ని తప్పనిసరిగా మనము ఎంచుకోక తప్పదు. అదేవిధంగా ఎంతో సేఫ్ జోన్గా ఉండేటువంటి హైదరాబాద్కు రావాలన్నా కూడా ఎంతోమంది నిర్మాతలు కూడా చాలా సుముఖత చూపించేటువంటి విషయంలో కూడా మనము మెచ్చుకోక తప్పదు. అదేవిధంగా అతను నిర్మించినటువంటి సీరియల్స్ కానీ మరియు చలనచిత్రాలు కానీ తప్పనిసరిగా ప్రేక్షకుల యొక్క మన్ననలు పొందుతూ ఎన్నో సినిమాలు ఎంతో ప్రఖ్యాతిగాంచాయి. వీటన్నిటిని గుర్తు చేసుకుంటూ సినీ ప్రముఖులు కానీ, సినీ అభిమానులు కానీ, మరియు చలనచిత్రలో పనిచేసేటువంటి వేలాది మంది కార్మికులు కానీ ఎంతో భావోద్వేగానికి లోనయ్యి చాలా బాధకు గురవుతున్నారు. అతన్ని సందర్శ సందర్శించేందుకు ఎంతోమంది ప్రేక్షకులు హైదరాబాద్లోని అతని యొక్క నివాసానికి వెళ్ళి అతని యొక్క కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ రామోజీరావు గారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. ఈ విధంగా ఎంతో పేరుగాంచినటువంటి మన చలనచిత్ర రంగానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి రామోజీరావు గారి యొక్క మరణవార్త తెలుసుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వము ప్రభుత్వం యొక్క లాంఛనాలతో అతని యొక్క పార్థివ దేహాన్ని పంపించాలి అని తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఆ యొక్క ప్రభుత్వం యొక్క లాంఛనాల ప్రకారమే అతని యొక్క చివరి మజిలీని సాగనింపేందుకు, సగర్వంగా పంపించేందుకు వారి యొక్క తీసుకున్నటువంటి నిర్ణయము ప్రేక్షకులకి ఎంతో హర్షించినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి కూడా అతని యొక్క మరణం పట్ల ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. మేము రాజధాని యొక్క అమరావతి అని మనం మేము పేరు పెట్టుకోవడానికి కూడా రామోజీరావు గారే అతను ఇచ్చినటువంటి సలహానే అని ఈరోజు తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ యొక్క కొత్తగా ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా తలుసుకొని ఎంతో బాధకు గురయ్యారు. ఆయన కూడా తన యొక్క ప్ర తన యొక్క సంతాపాన్ని మరియు తన యొక్క బాధను తెలియజేశారు. ఈ విధంగా చివరి మజిలీ ముగుస్తున్నందుకు రామోజీరావు గారికి ఎంతో కన్నీటి వీడ్కోలుగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతని యొక్క లేని లోటు మరియు అతను వేసినటువంటి ఎన్నో భవిష్యత్తుకు ఏర్పరిచినటువంటి ఇచ్చినటువంటి మార్గదర్శకాలు కానీ అందరూ తప్పనిసరిగా ఫాలో అవుతారు. మరియు మరొకసారి అతని యొక్క లేనటువంటి లోటు మనము అతని యొక్క మరణవార్త తెలియగానే మూవీ డైరెక్టర్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి డైరెక్టర్ రాజమౌళి కన్నీరు మున్నీరయ్యారు. మరియు శంకర్ తన షూటింగ్లో ఉండగానే ఈరోజు షూటింగ్లో ఉండగానే ఈరోజు మౌనం పాటించి తన యొక్క సంతాపాన్ని తెలియజేశారు. అదేవిధంగా అతని యొక్క మరణ వార్త తెలియగానే తెలుగు పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ ఈరోజు సెలవు దినంగా ప్రకటించారు. ఎటువంటి షూటింగ్లు ఈరోజు చేయకూడదని ప్రకటించారు కూడా. ఏది ఏమైనప్పటికీ రామోజీరావు గారు అతని యొక్క వేసినటువంటి బాటలు యువతకు కానీ ఎంతోమందికి భవిష్యత్తుకు సాధించాలనేటువంటి తపన ఉన్నటువంటి వారికి ఎంతో ఆదర్శము మరియు అతని యొక్క మరణము జీర్ణించుకోలేనటువంటి విషయము. చివరగా అతనికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you and all.